Welcome to T ten. నేను రేవతి. మోడీ గత పదేండ్ల పాలనలో ప్రధాన ప్రతిపక్షం గట్టిగా లేకపోవడంతో పార్లమెంట్ లో bjp నేతృత్వంలోని NDA ఏకపక్షంగా వ్యవహరించింది. పార్లమెంటు నియమ నిబంధనలు, సాంప్రదాయాలను పక్కకు పెట్టి మరీ బిల్లులను చట్టాలుగా మార్చుకున్నది, అనేక సవరణలను ఆమోదించుకున్నది. అయితే గత పదేండ్లతో పోలిస్తే ఈసారి పార్లమెంటు సమావేశాలు ప్రధాని స్థాయిలో మోడీకి NDA సర్కారు అంత సులువేమీ కావని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ముఖ్యంగా లోక్సభలో కావాల్సినన్ని ఎంపీ స్థానాలతో ప్రధాని ప్రతిపక్ష నేతగా రాహుల్, ఇతర విపక్షాలు ఉన్నాయని వారు గుర్తు చేస్తున్నారు. ఒక దశాబ్దం పాటు మోడీ తన పాలనలో అమెరికా తరహా దేశాధినేతలా ప్రవర్తించారని అంటున్నారు. ప్రతిపక్ష నేతలకే కాదు, మంత్రివర్గానికి కూడా ఆయన విలువ ఇవ్వకపోయేవారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. NDA పాలన కంటే కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ పాలనలో పార్లమెంటు సమావేశాలు భేష్ అని ఆ సమయంలో ప్రతిపక్షాల గౌరవం దక్కిందని రాజకీయ పరిశీలకులు గుర్తు చేస్తున్నారు. యూపీఏ పాలనకు తీరని మచ్చ తెచ్చి ఓడిపోవటానికి ప్రధాన కారణమైన టూ జీ స్కామ్ నుంచి అనేక అంశాలపై సభలో ప్రధాన ప్రతిపక్షం bjp సహా పలు వివక్షలు, ఆందోళనలు తెలిపేవి, సభను అడ్డుకునేవి. గత పదేండ్ల కాలంలో ఇలాంటి పరిస్థితులు అంతగా కనిపించకపోయినా ప్రస్తుతం ప్రతిపక్షం చాలా బలంగా తయారవటంతో ప్రస్తుతం అది సాధ్యమవుతున్నదని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. రాష్ట్రపతికి ధన్యవాద తీర్మానం సందర్భంగా మోడీ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ చేసిన ప్రసంగాలను యావత్ దేశం ఆసక్తిగా గమనించిందని అంటున్నారు. ముఖ్యంగా రాహుల్ గత పదేండ్లలో ఎన్నడూ లేనంతగా తొలిసారి ప్రతిపక్ష నేత హోదాలో మోడీ సర్కార్ను పలు అంశాలపై తీవ్రంగా ప్రశ్నించారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఐదు వందల నలభై మూడు సభ్యుల లోక్సభలో ప్రతిపక్ష ఎంపీల సంఖ్య రెండు వందల ముప్పైకి పైగా ఉండగా బీజేపీకి సొంతంగా రెండు వందల నలభై మంది మాత్రమే ఉన్నారు. ఈ సంఖ్యాబలం ప్రతిపక్ష నాయకుల్లో ఆత్మవిశ్వాసాన్ని కలిగించిందని అంటున్నారు. నీట్ మెడికల్ ప్రవేశ పరీక్షల్లో అవకతవకలు, మణిపూర్లో సంక్షోభం, ఉద్యోగాలు, రైతుల కష్టాలు వంటి అత్యవసర సమస్యలను రాహుల్ లేవనెత్తడం విశేషం. ఆయన అగ్నివీర్ పథకం కింద అమరవీరులైన సైనికులను నష్టపరిహారం విషయంలోనూ కేంద్రాన్ని ప్రశ్నించారు. మతం పేరుతో bjp చేస్తున్న రాజకీయాలను సభలో లేవనెత్తడం కోట్లాది మంది భారతీయులను ఆలోచింపజేసిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఆయన చేసిన ప్రసంగానికి మంత్రులతో పాటు ప్రధాని మోడీ స్వయంగా జోక్యం చేసుకోవాల్సి వచ్చిందని రాహుల్ ప్రసంగం అధికార పార్టీపై ఎంత ప్రభావం చూపిందో దీనిని బట్టి తెలుసుకోవచ్చని అంటున్నారు. రాహుల్ ప్రసంగం సోషల్ మీడియాలో మద్దతును కూడగట్టింది. నెటిజన్లు ఆయన ప్రసంగాన్ని ప్రశంసించారు. ఇది గత పదేండ్లుగా నిద్రాణమైన పార్లమెంటరీ సంస్కృతిని పునరుద్ధరించే తపనలో ఒక ఒక చిన్న విజయమని సూచిస్తున్నదని రాజకీయ విశ్లేషకులు, మేధావులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కొత్త లోక్సభలో మొదటి సమావేశం తుది అంకానికి చేరుకుంటున్న సమయంలోనే యూపీలోని హత్రాస్ లో జరిగిన ఒక మతపరమైన సభలో జరిగిన తొక్కిసలాటలో నూట ఇరవై మందికి పైగా మరణించడం, మూడు నగరాల్లో ఎయిర్పోర్ట్ పైకప్పులు కూలిపోవడం వంటివి జరిగాయి. ఇలాంటి ఘటనలు రానున్న పార్లమెంట్ సమావేశాలలో bjp మెడకు చుట్టుకుంటాయని, ప్రతిపక్షం అధికార పార్టీని ఈసారి అంత సులువుగా వదిలే పరిస్థితులు కనబడడం లేదని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. మొత్తానికి రాహుల్ నుంచి మోడీకి రానున్న రోజుల్లో గట్టి పోటీ తప్పదని వారు అంటున్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.